ప్రకాశం జిల్లా Kanigiri YCP ఇన్ఛార్జిగా దద్దాల నారాయణ యాదవ్ను ప్రకటించిన తర్వాత ఆయన నియోజకవర్గంలోని 6 మండలాల జర్నలిస్టులు, print and electronic media, social media సోదరులతో కలిసి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించి కొన్నింటికి హామీలు ఇచ్చారు. ప్రభుత్వం విడుదల చేసిన జీవో ప్రకారం అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా అందేలా కృషి చేస్తానన్నారు. అదేవిధంగా వర్కింగ్ జర్నలిస్టులు, సోషల్ మీడియాలో పనిచేసే జర్నలిస్టులు కూడా ఇళ్ల స్థలాలు అందేలా కృషి చేస్తానని భరోసా కల్పించారు. ఆర్థికంగా వెనుకబడి ఉన్న జర్నలిస్టులు చాలామంది ఉన్నారని, అందుకుగాను కనిగిరి నియోజకవర్గంలోని 6 మండలాల జర్నలిస్టులకు హెల్త్ స్కీమ్కి అయ్యే ఖర్చు మొత్తం తానే భరిస్తానని, 10 రోజుల్లోనే అందేలా చేస్తానని దద్దాల నారాయణ యాదవ్ హామీ ఇచ్చారు.
ఇక్కడే పుట్టి, ఇక్కడే చదువుకొని, ఇక్కడే వ్యాపారాలు చేసుకుంటూ ఇక్కడే ఉన్నాను. తర్వాత కాలక్రమేణా ఒక 2 సంవత్సరాల ముందు వైఎస్ఆర్ పార్టీ నన్ను గుర్తించి ఒక జెడ్పీటీసీగా, మా వైఫ్ ఒక సర్పంచ్గా మేమిద్దరం సుపరిచితులుగా మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ క్రమంలో ఒక 2 సంవత్సరాలు గడిచింది అంతే. 2 సంవత్సరాల తర్వాతే అతి తక్కువ కాలంలో వైఎస్ఆర్ పార్టీ పెద్దలు మా balineni వాసార్ ఆధ్వర్యంలో, వాసార్ ఆశీస్సులతో, cm జగన్మోహన్ రెడ్డి గారి దీవెనలతో, దేవుని దయవల్ల మన వైఎస్ఆర్ పార్టీ కనిగిరి ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగిందన్న. పోయిన నెల 18వ తారీఖున, మహా అయితే ఒక 15 రోజులు 20 రోజులు అయింది. ఇంకా ఎలక్షన్కి 2-3 నెలలే గడువు ఉంది. చాలా రాజకీయ అనుభవం కూడా చాలా తక్కువే ఉందన్న. కానీ తొందరగా నేర్చుకుంటాను, తొందరగా కష్టపడతాను. మీరందరూ కలిసి మీ మీడియా వాళ్ళ ద్వారా మీ తమ్ముడిగా నన్ను భావించి మీకు జీవితాంతం ఇక్కడే ఉండి మీకు అందరికీ ఉపయోగపడతానని మనస్ఫూర్తిగా నమ్మండి నన్ను. అలాగే మీలాంటి ఒక సామాన్య నేను కూడా మా cm జగన్మోహన్ రెడ్డి గారు ఈ 2024లో నాలాంటి సామాన్యుల్ని ఒక 20-30 మందిని గుర్తించి జీవితకాలం ఎక్కువ కాలం రాజకీయం చేయాలనే ఉద్దేశంతో యువకులను ప్రోత్సహించి అందులో భాగంగా మనకు ఒక సీటు కేటాయించారు. మీరందరూ నన్ను కొద్దిగా తొందరగా ప్రమోట్ చేసి బాగా మనసు పూర్తిగా అన్న, ఏం మేము నాకు తెలిసి మేము తప్పులు చేయలేదు, ఏం చేయం కూడా. ఇక ఈ మీరే పెద్ద మనసుతో అవతల ఉన్న వాళ్ళందరూ రాజకీయ అనుభవం బాగా పెద్దవాళ్ళు, కొంచెం ఇదైనా మేము పిల్లలైనా మా దగ్గర ఉన్న ప్రతి ఒక్క మా రాజకీయ నాయకులు మా పెద్దలందరూ రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళే. వాళ్ళందరి సలహాలతో సూచనలతో ముందుకు సాగుతూ మీ అందరి అండదండలతో మీరు కొంచెం మంచిగా మనస్ఫూర్తిగా మీ తమ్ముడిగా భావించి నన్ను ప్రేమించి కొద్దిగా నా మీద దయ చూపి ప్రమోట్ చేయండి అన్న. తర్వాత మనం గఫూర్ సార్ చెప్పినట్టు ఇళ్ల పట్టాల విషయం కూడా మేము collector వాసన్ గారిని ఆధ్వర్యంలో collector గారి దగ్గరికి వెళ్ళి కనుక్కొని అది ఖచ్చితంగా మీరు 120 మంది 150 మంది ఉన్నా అందరికీ వచ్చే విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని 100% హామీ ఇస్తున్నామన్న. అన్న అడిగినట్టు ఆ హెల్త్ 1500 అని చెప్పారు. అది ఖచ్చితంగా మీ అందరికీ కన్సిడర్ చేసి ఇస్తాము. మీరు పేర్లు అన్నీ ఒకసారి చెప్పండి అన్న. ఖచ్చితంగా నేను దాన్ని హెల్త్ వచ్చే విధంగా చేస్తాను, ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చెప్తున్నానన్న. రేపు ఎలక్షన్ దగ్గర 2-3 నెలలే ఉంది కాబట్టి మీరు కొంచెం మంచిగా ప్రమోట్ చేసి కొంచెం ముందు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న.